హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు జామ్ చేసుకుందాం రండి. ఒక యాపిల్ కట్ చేసుకున్నాను. ఒక క్యారెట్, కొంచెం బీట్రూట్ అండి. కలర్ కోసం మాత్రమే బీట్రూటు. తర్వాత దానిమ్మ వేసుకుంటున్నాను. ఒక కప్పు దానిమ్మ కూడా వేసుకొని యాడ్ చేసుకొని మొత్తం స్ట్రీమ్ చేసుకుంటున్నానండి. ఇడ్లీ కుక్కర్‌లో పెట్టి స్ట్రీమ్ చేసుకుంటున్నాను. స్ట్రీమ్ చేసుకున్న తర్వాత ఇది బాగా పేస్ట్ లాగా అయిపోవడానికి మిక్సీలో వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఒక 4 స్పూన్స్ షుగర్ వేసుకొని కొంచెం కరగనిచ్చిన తర్వాత ఈ జామేసి కలుపుకొని బాగా దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవటమే. కలర్ బాగా వస్తుందండి. ఇప్పుడు పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే చేసుకోవాలండి. నేను ఇంట్లోనే చేస్తున్నాను. ఇది ఒక నెల దాకా ఉంటుందండి ఇంట్లో. స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని. బాగా చల్లారిన తర్వాత డబ్బా పెట్టుకొని, డబ్బాని ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే చాలా రోజులొస్తుంది. మా వాడికి హెల్తీగా ఇంట్లోనే చేసి పెడతానండి. ఓకే అండి. బాయ్ అండి.